దీపావళి నుంచి జియో క్లౌడ్ సేవలను ప్రారంభించిన రిలయన్స్ సంస్థ జియో కస్టమర్లకు 100 జీబీ క్లౌడ్ స్టోరేజ్ను ఉచితంగా అందించనున్నట్లు ప్రకటించింది. జియో బ్రెయిన్ పేరుతో అందిస్తున్న ఏఐ సేవలను మరిన్ని రంగాలకు విస్తరిస్తామని తెలిపింది. జియో ఫోన్ కాల్ ఏఐను కొత్తగా తెస్తున్నట్లు వెల్లడించింది. వినోద రంగాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చేందుకు జియో టీవీ ప్లస్ ద్వారా సేవలు అందిస్తామని వివరించింది.
ముంబైలో రిలయన్స్ 47వ వార్షిక సాధారణ సమావేశంలో RIL అధినేత ముఖేష్ అంబానీ తమ గ్రూపు సంస్థలకు సంబంధించిన కొత్త నిర్ణయాలు, సేవలను ప్రకటించారు. జియో ఏఐ క్లౌడ్ ప్రారంభోత్సవ ఆఫర్ కింద 100 జీబీ ఉచిత క్లౌడ్ స్టోరేజీ ఇస్తామని ముఖేష్ అంబానీ తెలిపారు. వినియోగదారుల అవసరాలు తీర్చేందుకు జియో బ్రెయిన్ పేరుతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను, ఏఐను ఇతర రంగాలకు విస్తరిస్తామని తెలిపారు. రిటైల్, వ్యవసాయం తదితర రంగాల్లో ఏఐను వినియోగించుకోవచ్చని ఆయన స్పష్టం చేశారు. ప్రపంచంలోనే అతి తక్కువ ఖర్చుతో ఏఐను సృష్టించాలని తాము లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. జియో బ్రెయిన్కు తగినట్లు టూల్స్ను, ప్లాట్ఫామ్లను అభివృద్ధి చేస్తామని వివరించారు. తమ ఏఐ కేవలం ఖరీదైన డివైజ్లకే పరిమితం కాదన్న ఆయన అన్ని డివైజుల్లోనూ పనిచేస్తుందన్నారు.
With Jio AI's Everywhere for Everyone vision, we are committed to democratizing AI, offering powerful AI models and services to everyone in India at the most affordable prices. To achieve this, we are laying the groundwork for a truly national AI infrastructure. We plan to establish gigawatt-scale AI-ready data centers in Jamnagar, powered entirely by Reliance's green energy, reflecting our commitment to sustainability and a greener future.
అన్ని రకాల వినోదాన్ని ఒకే ప్లాట్ఫామ్పై ఆకర్షణీయంగా అందించేలా జియో టీవీ ప్లస్ను ప్రవేశపెడుతున్నట్లు ఆకాష్ అంబానీ ప్రకటించారు. 860 లైవ్ టీవీ ఛానళ్లు, హై డెఫినిషన్తో అన్ని ప్రధాన ఛానళ్లు, Amazon Prime, Disney Plus, Hotstar వంటి అన్ని రకాల యాప్లు కలిగి జియో టీవీ ప్లస్ ద్వారా అందిస్తామని వివరించారు. జియో సెటాప్ బాక్సుల్లో వినియోగించుకునేందుకు హలో జియో పేరుతో కొత్తగా వాయిస్ అసిస్టెంట్ను జియో టీవీ ఓఎస్ ద్వారా అందుబాటులోకి తెచ్చినట్లు తెలిపారు. జియో ఫోన్ కాల్ ఏఐను కొత్త సర్వీసుగా ప్రవేశపెట్టనున్నట్లు ఆకాష్ చెప్పారు. తద్వారా ఫోన్ కాల్స్ చేయడం, రికార్డ్ చేయడం, రికార్డైన ఫోన్ కాల్ దానంతట అదే జియో క్లౌడ్లో స్టోరేజ్ కావడం జరుగుతుందని వెల్లడించారు. వాయిస్ మెసేజ్ ఆటోమేటిక్గా అక్షరాలుగా మారుతుందని, వేరే భాషలోకి కూడా అనువదించుకోవచ్చని ఆకాష్ తెలిపారు. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద డేటా మార్కెట్గా ఉందన్న ముఖేష్ అంబానీ భారత్లో 49 కోట్ల మంది వినియోగదారులతో జియో అతిపెద్ద మొబైల్ డేటా కంపెనీగా ఉందని చెప్పారు. తమ ఖాతాదారులు నెలకు సగటున 30 జీబీ డేటాను వాడుతున్నట్లు తెలిపారు. RILలో డిస్నీ విలీనాన్ని అధికారికంగా ప్రకటించిన ముఖేష్ అంబానీ భారతీయ వినోద రంగంలో ఇది కొత్త శకానికి దారితీస్తుందన్నారు. డిజిటల్ స్ట్రీమింగ్ను తాము ఉమ్మడిగా అందిస్తామని చెప్పారు. తద్వారా అందుబాటు ధరలకే ప్రజలకు వినోదం అందుతుందని ముఖేష్ వివరించారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో RIL 10,00,122 కోట్ల రూపాయల టర్నోవర్ సాధించిందని ముఖేష్ అంబానీ ప్రకటించారు. 10 లక్షల కోట్ల వార్షిక ఆదాయం దాటిన తొలి భారతీయ కంపెనీగా RIL నిలిచిందన్నారు. ఈ సంవత్సరం చివరి నాటికి సొంత సోలార్ ఫోటోవోల్టాయిక్ మాడ్యూళ్ల తయారీని చేపట్టనున్నట్లు ముఖేష్ అంబానీ ప్రకటించారు. రిలయన్స్ షేర్ హోల్డర్లకు 1:1 నిష్పత్తిలో బోనస్ వాటాలు ఇచ్చే ప్రతిపాదనపై సెప్టెంబర్ 5న జరిగే సమావేశంలో నిర్ణయం తీసుకుంటామని ఆర్ఐఎల్ వెల్లడించింది. ఈ మేరకు బీఎస్ఈ ఫైలింగ్లో పేర్కొంది. ఇదే విషయాన్ని ఆర్ఐఎల్ వార్షిక సాధారణ సమావేశంలో కంపెనీ చైర్మన్ ముఖేష్ అంబానీ ధృవీకరించారు. సెబీ నిబంధనల ప్రకారం సెప్టెంబర్ 5న జరిగే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ సమావేశంలో వాటాదారులకు 1:1 నిష్పత్తిలో బోనస్ షేర్లను ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తామని ఆర్ఐఎల్ పేర్కొంది. 2009, 2017లోనూ రిలయన్స్ ఇండస్ట్రీస్ 1:1 నిష్పత్తిలో బోనస్ షేర్లను జారీ చేసింది.